అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై పద్నాలుగవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకునే ముందు ఒక మంచి దైవ ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. రత్నస్థలే జానుచర కుమారః సంక్రాంతమాత్మీయ ముఖారవిందం ఆదాతు కామః తదలాభభేదాతు విలోక్యధాత్రి వదనం రురోద. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు ఆషాఢమాసం కృష్ణపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు జూలై పద్నాలుగు సోమవారం. బహుళ చవితి రాత్రి పదకొండు యాభై ఒకటి వరకు కలదు. ధనిష్టా నక్షత్రం ఉదయం ఏడు ముప్పై మూడు వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై ఆరు, సూర్యాస్తమయం ఆరు ముప్పై తొమ్మిది. వర్జ్యం వచ్చేసి పగలు రెండు నలభై రెండు నుండి నాలుగు పదహారు వరకు కలదు. దుర్ముహూర్తం పగలు పన్నెండు ఇరవై నాలుగు నుండి ఒకటి పన్నెండు వరకు కలదు మరియు పగలు రెండు నలభై ఆరు నుండి మూడు ముప్పై నాలుగు వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం ఏడు ముప్పై నుండి తొమ్మిది వరకు కలదు. యమగండకాలం ఉదయం పది ముప్పై నుండి పన్నెండు వరకు ఉంటుంది. eroju subha samayam ఉదయం ఐదు నుండి ఆరు వరకు కలదు. తదుపరి సాయంత్రం ఆరు నుండి ఏడు వరకు ఉంటుంది. కావున ఈరోజు సంకష్టహర చతుర్థి కావున అన్ని విఘ్నాలను తొలగించి ఎల్లప్పుడూ కూడా మనలను కాపాడే గణపతి చతుర్థి వ్రతం కావున ఈరోజు సాయంత్రం వరకు ఉపవాసం చేసి సాయంత్రం ఆరు నుండి ఏడు లోపల గణపతికి ఆవు పాలతో మరియు పంచామృతములతో మరియు పళ్ళ రసాలతో కొబ్బరి జలాలతో బెల్లం పానకముతోటి అభిషేకము చేసి లేదా చేయించుకొని గణపతికి పచ్చిగరికతో మరియు వివిధ రకాల పూలతో అర్చన చేసి మోదకాలు, గారెలు, బూరెలు, పులిహోర మరియు దధ్యోజనం, పాయసం, చెరుకు గడలు మరియు వెలగ పండ్లు, అరటి పండ్లు ఇత్యాది ఒక వస్తువులు సమకూర్చుకొని నైవేద్యం సమర్పించి మంగళ నీరాజనాలు ఇచ్చి గణపతి చతుర్థి వ్రతకథను విని అక్షతలు శిరస్సుపై వేసుకొని నమస్కారం చేసుకున్న ఎడల అభిష్టమైన కోరికలు నెరవేరగలవు. సంతానం గురించి ఈ యొక్క వ్రతం చేసేవారికి సంతాన భాగ్యం కలగగలదు. వివాహం కాని వారు ఈ యొక్క వ్రతం చేసుకుంటే అతి తొందరగా వివాహం అవుతుంది. దాంపత్య సుఖం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో లాభాలు ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. కావున ఆకుపచ్చని వస్త్రాలు ధరించి ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవాలి. ఇద్దరు బ్రాహ్మణులకు భోజన బియ్యం, దక్షిణ తాంబూలాలిచ్చి ఆశీర్వాదం తీసుకున్న మంచి ఫలితాలు కలిగి ఆనందంగా సుఖంగా ఉండగలరు. కావున ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో కుజగ్రహం యొక్క గ్రహచార స్థితి వలన అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఉంటారు.
మీ యొక్క వ్యవహారములో, వ్యాపారములో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. వివాహ విషయంలో మీ యొక్క ఆలోచనలు కార్యరూపం దాల్చగలవు. సంతాన వృద్ధి మరియు దాంపత్య సుఖం, సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలించగలవు. ఉద్యోగంలో స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. మీ యొక్క వ్యాపారాలు మంచి నైపుణ్యంలోకి వస్తాయి. ప్రభుత్వం దగ్గర నుండి, వ్యాపారవేత్తల నుండి కానీ అరుదైన ఆహ్వానం మీకు లభించగలదు. మిత్రులతో, బంధువులతో కలిసిమెలిసి ఉండుట, సమాజంలో మంచి గౌరవ మర్యాదలు కలిగి సుఖంగా ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆర్థికంగా అభివృద్ధి అనేది చెందగలరు. ఉద్యోగంలో అధికారుల వలన ఉన్నతమైన పదవులు పొందే గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు electrical, computer, motor mechanic, welding, winding ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు లాభసాటిగా ఉండగలదు. నిత్యావసర సరుకులు, వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఈరోజు అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్రుడు మరియు బుధగ్రహం యొక్క గ్రహచార స్థితి వలన, వారి యొక్క సంచారం వలన మీ యొక్క వ్యవహారములో, వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. గృహానికి సంబంధించిన నూతన వస్తువులు కొనుగోలు చేయుట మరియు వివాహ సంబంధాలు కుదిరేటువంటి అనుకూలమైన గ్రహస్థితి కలిగి ఉండగలదు. ఆనందమైన జీవనం గడపగలరు. శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన మరియు చంద్రుని యొక్క బలం ఉండట ఎక్కువగా ఉండటం వలన అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఆనందంగా ఉండేటువంటి యొక్క గ్రహచార స్థితి అనేది కలగగలదు. మరియు అత్యున్నతమైనటువంటి యొక్క స్థాయిలో మిమ్ములను ఉంచగలదు ఈ యొక్క గ్రహస్థితి. మరియు ఉద్యోగంలో చేస్తున్నటువంటి వారికి ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. ఉద్యోగం కానీ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరగలదు. మరియు చిరు వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో బుధ మరియు శని యొక్క స్థితిగతుల వలన మీ యొక్క వ్యాపారంలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైన ధన రాబడి కలిగి ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరేటువంటి యొక్క గ్రహస్థితి కలిగి ఉంది. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, డైరెక్షన్ మరియు engineering, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, stationery మరియు కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, నిత్యావసర సరుకులు అమ్మేటువంటి వారికి గ్రహచార స్థితి బావుగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో అత్యంతమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉండటం వలన ఈ రాశి వారందరూ సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్రుని యొక్క శుభస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉండగలరు. చంద్రుడు శుభస్థానములో ఒక్కడే ఉండి బలమైన స్థితిలో ఉండటం వలన ఎటువంటి యొక్క కష్టమైనా ఎటువంటి యొక్క పనైనా కాగలదు. మానసికమైన అభివృద్ధి కలిగి మాతృసుఖం కలిగి మీ యొక్క వ్యాపారంలో వ్యవహార విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. చంద్రుడు బలంగా ఉండటం వలన నూతన వ్యాపారాలు మీరు చేసినా కానీ ఆ యొక్క వ్యాపారాలు మంచి లాభాలు కలిగి భవిష్యత్తులో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. విద్యార్థులు చదువులో శ్రద్ధ వహిస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు రాగలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. భూక్రయ విక్రయాదులందు అనుకూలత కలిగి మంచి అభివృద్ధి అనేది కలగగలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring మరియు స్టేషనరీ, హోల్సేల్ వ్యాపారాలు, విద్యా వైద్య రంగం వారికి మరియు ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి, అలంకార వస్తువులు క్రయ విక్రయాలు చేసేవారికి, ఎలక్ట్రికల్ డైరెక్షన్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధన రాబడి కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఏ రంగంలో ఉన్నాగా నా యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో రవి మరియు బుధ గ్రహముల యొక్క ఫలితాలు అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు అనేటివి కలగగలవు. విద్యా ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఆ యొక్క రంగంలో అనుకూలమైన వాతావరణం ఏర్పడి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి కలగగలవు. మరియు ఏ వ్యాపారం చేస్తున్నా కానీ ఆ యొక్క వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి బుధ మరియు రాహు యొక్క గ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మీ యొక్క వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైన ధన రాబడి కలిగి మంచి అభివృద్ధిలో మీరు ఉండగలరు. ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ పనిలో విజయవంతం అనేది కాగలదు. గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండగలరు. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తూ పరీక్షలో ఉత్తీర్ణత చెందే గ్రహచార స్థితి కలిగి ఉంటుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. ఉన్నతమైన స్థానం లభించే అవకాశం ఎక్కువగా ఉంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఆదాయం బాగా ఉండగలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు హోల్సేల్ వ్యాపారాలు, నిత్యావసర సరుకులు అమ్మేవారికి, తినుబండారాలు వ్యాపారం చేసేవారికి మరియు స్టీలు, ఇత్తడి, బంగారం, వెండి, రాగి ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి, electrical, computer editing, photography, direction మరియు engineering, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి బుధ మరియు రవి యొక్క గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్రుని యొక్క స్థితిగతుల వలన వాహన యోగం, ధనయోగం, మిత్రయోగం, బంధువులతో కలిసిమెలిసి ఉండుట, వ్యవహారంలో వ్యాపారములో మంచి లాభాలు కలగగలవు. వస్త్ర వ్యాపారాలలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. భూ క్రయ విక్రయాదుల వలన అధికమైన ఆదాయం అనేది కలిగి ఉంటుంది. ఫైనాన్సు రంగంలో ఉన్నవారికి ధన రాబడి బాగా ఉంటుంది. మరియు ఉద్యోగంలో పని చేస్తున్న వారికి ఉన్నతమైన పదవి లభించే గ్రహచార స్థితి అనేది కలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ రాశి వారు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనవృద్ధి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి శుక్రుని యొక్క గ్రహచార స్థితిగతుల వలన అన్ని రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి కుజ మరియు రాహుగ్రహముల యొక్క స్థితిగతుల వలన మీరు చేసే వ్యవహార వ్యాపారంలో అనుకూలత లేక వ్యతిరేకమైన ఫలితాలు కలిగి అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. కుటుంబంలో కొద్దిగా ఎవరైనా సరే అనారోగ్యానికి గురి అయ్యేటువంటి గ్రహస్థితి అనేది కలదు. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ లేక ఉద్యోగంలో ఉన్నతమైన పదవికి ఆటంకాలు ఏర్పడగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి వ్యవహారంలో మంచి లాభాలు అనేటివి లేక కొద్దిగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, ఎంబ్రాయిడరీ, కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైన్ ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి మరియు నిత్యావసర సరుకులు మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి, electrical, computer, editing, photography, direction మరియు engineering, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క చెడు ఫలితాలు అనేటివి కలిగి ఎక్కువగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. కుజ రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి కందులు, మినుములు దానం చేసినట్టయితే అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గురువు మరియు చంద్రుని యొక్క స్థితిగతుల వలన మీ యొక్క వ్యాపారంలో వ్యతిరేకమైన ఫలితాలు కలిగి ఆర్థికంగా వెనకబడి ఉంటారు. వ్యవస్థ అనేది బాగా ఉండక కొద్దిగా విచారానికి లోను కాగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి పదవులు లభించే అవకాశాలు లేక అధికమైనటువంటి ఒక ఇబ్బందులకు గురి కాగలరు. విద్యార్థులు చదువులో ఈరోజు వెనుకబడి ఉండగలరు. Electrical, computer, photography, editing, direction మరియు engineering, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు హోల్సేల్ వ్యాపారాలు, విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి, చిరుధాన్యం చిరు వ్యాపారాలు చేసేవారికి మరియు ఇతరత్ర వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి కలగగలవు. కావున మరి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటానికి గురు చంద్రగ్రహాల యొక్క అభిషేక పూజాదులు జరిపించి బియ్యం మరియు శనగలు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి గురు యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించే గ్రహచార స్థితి కలిగి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆర్థికమైనటువంటి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా ఉండగలరు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, stationery, tailoring ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి, electrical, computer, mechanic, photography, editing మరియు welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. విద్యా ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు రాగలవు. వ్యవసాయ, వ్యాపార, పాడి పరిశ్రమదారులకు వ్యా లాభసాటిగా ఉంటుంది ఈరోజు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు electrical, computer, editing, photography, engineering, welding, winding మరియు మోటార్ డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీకు అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. గ్రహచార గోచారములో మీ యొక్క వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి గురుగ్రహం యొక్క అనుకూలత వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి.
మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు ఇంజనీరింగ్, వెల్డింగ్, వైండింగ్ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి రాగలవు. నిత్యావసర సరుకులు అమ్మేవారికి మరియు కూరగాయలు, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉండగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.